Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్గా చక్కెర కారపూస, అలాగే చక్కెర గవ్వలు, పల్లి లడ్డు, బెల్లం కారపూస ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బెల్లం కారపూస ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక హాఫ్ కేజీ వరకు శనగపిండి తీసుకోవాలి. దాంట్లో ఒక 1 కప్ వరకు బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి యాడ్ చేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయి కాబట్టి హాఫ్ కేజీ పిండికి ఒక 1 కప్ అంటే ఒక 100 గ్రామ్స్ వరకు బియ్యపిండి యాడ్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మరీ లూజ్ చేయకుండా మరీ గట్టిగా కాకుండా మామూలుగా కలుపుకోవాలి. లూజ్ చేస్తే మురుకుల పావు నుంచి రాదు కాబట్టి లూజ్ చేయొద్దు, మరీ గట్టిగా కూడా చేయొద్దు, మామూలుగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మురుకుల పావు తీసుకొని దాంట్లో కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా 3 రంధ్రాలు ఉన్న బిళ్ళ పెట్టేసుకొని దాంట్లో కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఇలా హాఫ్ కేజీ పిండి శనగపిండి తీసుకున్నాం, 100 గ్రామ్స్ బియ్యపిండి తీసుకున్నాం కాబట్టి అది బెల్లం కారపూసకు యూజ్ అవుతుంది, అలాగే చక్కెర కారపూసకు కూడా యూజ్ అవుతుంది, రెండిటికి యూజ్ అవుతుంది. ఏది కావాలంటే అది చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. ఒకటే పిండితో 2 ఇంగ్రీడియంట్స్ తొందరగా చేసుకోవచ్చు. ముందుగా బెల్లం కారపూస చూస్తున్నాం కాబట్టి ఇది చూసేయండి. ఇలా పావులో పెట్టిన తర్వాత మొత్తం ఇలా ప్రెస్ చేసుకోవాలి. గరిటె పైన ఒకదాని మీద ఒకటి అస్సలు ప్రెస్ చేసుకోకూడదు, విడివిడిగా ప్రెస్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేయాలి. ఒక్కదానిపైన ఒకటి ప్రెస్ చేస్తే మెత్తగా ఉంటాయి, అందుకోసమే కొంచెం విడివిడిగా ప్రెస్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్లో చప్పుడు పోయేంత వరకు కాల్చాలి. మరీ మెత్తగా తీయకూడదు, మెత్తగా తీస్తే పాకంలో వేసిన తర్వాత దగ్గరికి అయిపోతుంది మొత్తం. ఎక్కువగా కాలాలి, ఎంత ఎక్కువగా కాలితే అంత బాగుంటుంది, అలాగే క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా, మొత్తం ఇలా ఆయిల్లో చప్పుడు పోయిన తర్వాత తీసేయాలి. ఆ తర్వాత ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత అన్నీ విడివిడిగా చేయాలి. ఇలా విడివిడిగా చేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్లో పావుతోని డైరెక్ట్గా కూడా ప్రెస్ చేసుకోవచ్చు విడివిడిగా. ఇలా అన్ని ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ పిండి తీసుకున్నాం కాబట్టి ఈ రెండిటికి యూజ్ అవుతుంది. దీంట్లో హాఫ్ తీసుకోవాలి, పక్కకు పెట్టేసి ఆ తర్వాత పావు కేజీ బెల్లం తీసుకొని దాంట్లో ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం తీగ పాకం రావాలి. తీగ పాకం తెలియకపోతే దాంట్లో ఉండే బబుల్స్ మొత్తం పోయే వరకు ఉంచితే సరిపోతుంది. ఒక 10 మినిట్స్లో దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గరకు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసినా సరే.
లేకపోతే ఇలా ప్లేట్ మీద వాటర్ యాడ్ చేసుకొని చూసారు కదా, అలా కొంచెం దగ్గరకు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆ తర్వాత ఒక 1 స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని ఇందాక శనగపిండి ముక్కలుగా చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో హాఫ్ వరకు యాడ్ చేసుకోవాలి, మొత్తం కాదు. పావు కేజీ బెల్లంకి ఒక హాఫ్ వరకు ఇలా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు కలుపుతూనే ఉండాలి, అప్పుడు పొడి పొడిగా అవుతాయి అండ్ చాలా క్రిస్పీగా టేస్టీగా బాగుంటుంది. ఒకసారి మీకు బెల్లం పూస ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ కలుపుతూ ఉంటే మొత్తం విడివిడిగా ఇలా విడివిడిగా అయిపోతాయి. టేస్ట్ బాగుంటుంది. 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. ఆ తర్వాత ఇందాక కాల్చుకున్న పూస ఉంది కదా, దాంట్లో హాఫ్ బెల్లం పూస యూజ్ చేసాము. ఆ తర్వాత మిగతా హాఫ్ చక్కెర పూస యూజ్ చేసాము. ఆ తర్వాత ఒక 250 గ్రామ్స్ షుగర్ తీసుకొని దాంట్లో ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని, ఇది కూడా సేమ్ బెల్లం పూసకు తీగ పాకం వచ్చినట్టే చక్కెర పూసకు కూడా తీగ పాకమే రావాలి. తీగ పాకం తెలియకపోతే దాంట్లో ఉండే బబుల్స్ మొత్తం పోయే వరకు ఉంచితే సరిపోతుంది. ఇలా బబుల్స్ మొత్తం పోవాలి. ఇలా బబుల్స్ మొత్తం పోయిన తర్వాత తీగ పాకం తెలిస్తే ఓకే, తెలియకపోతే ఇలా బబుల్స్ మొత్తం పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఆ తర్వాత ఒక 1 స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసి ఇందాక శనగపిండివి సగం ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకొని సేమ్ యాస్టిస్ బెల్లం పూసకి ఎలా 10 మినిట్స్ కలిపామో ఇది కూడా ఒక 10 మినిట్స్ కలిపితే పొడి పొడిగా అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకే పిండితో 2 ఇంగ్రీడియంట్స్ తొందరగా తయారు చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక్కసారి మీకు ఈ ప్రాసెస్లో బెల్లం పూస చక్కెర పూస నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఒక 10 మినిట్స్ వరకు. కలిపిన తర్వాత మొత్తం విడివిడిగా అయిపోతుంది అండ్ క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి నచ్చితే ట్రై చేసి చూడండి. ఇది కూడా 1 మంత్ వరకు పాడవ్వదు, స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా బెల్లం పూస అలాగే చక్కెర పూస రెడీ. చూసారు కదా, ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా మొత్తం విడివిడిగా అయిపోతుంది, బాగుంటుంది. ఒకసారి నచ్చితే మీకు ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఆ తర్వాత పల్లి లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
రోజు ఒక పల్లి లడ్డు తీసుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిది. ఒకసారి పల్లి లడ్డు ఎలా చేయాలో చూసేద్దాం. ముక్కుడు తీసుకొని దాంట్లో ఒక 1 కేజీ పల్లీలు తీసుకోవాలి. పల్లీలు తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే లోపల మొత్తం కాలదు, పైన మొత్తం మాడిపోతాయి, పచ్చి పచ్చిగా ఉంటాయి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలా అయితేనే బాగా కాలుతాయి. ఒక 10 మినిట్స్ వేయించుకోవాలి. కొంచెం ఏమంటారు క్రిస్పీగా అవ్వాలి పల్లీలు. ఇలా వేయించుకున్న తర్వాత ఒక క్లాత్ మీద వేసేసి చపాతీ కవలతోని మొత్తం పొట్టు తీసేయాలి. పొట్టు తీసేసి ఆ తర్వాత పొట్టు తీసేసిన తర్వాత 1 కేజీ పల్లీలు తీసుకున్నాం కాబట్టి 500 గ్రామ్స్ బెల్లం తీసుకోవాలి. బెల్లంలో ఒక 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని దీంట్లో ముదురు పాకం రావాలి. ముదురు పాకం రావాలి. కొంచెం ప్లేట్ తీసుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని పాకం ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత చూసారు కదా, హ్యాస్టీస్ దీంట్లో ఎలా దగ్గరకు వచ్చిందో అలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందాక పొట్టు తీసుకున్న పల్లీలు ఉన్నాయి కదా, 1 కేజీ పల్లీలకి హాఫ్ కేజీ బెల్లం పడుతుందండి. ఇలా పల్లీలు మొత్తం యాడ్ చేసుకోవాలి. పల్లీలు మొత్తం వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఒక 5 మినిట్స్ చల్లారనివ్వాలి. మరీ ఎక్కువసేపు చల్లారనివ్వకూడదు, గట్టి పడిపోతుంది, మొత్తం లడ్డుల్లా కట్టుకోవడానికి రాదు. అందుకోసం ఒక 5 మినిట్స్ చల్లారిన తర్వాత పక్కకి ఒక బౌల్లో వాటర్ పెట్టుకుని వాటర్తో హ్యాండ్ క్లాత్తో తుడుచుకుంటూ లడ్డుల్లా కట్టుకోవాలి. డైరెక్ట్ కట్టుకుందామంటే అంటుకుంటాయి కాబట్టి ఒక్కొక్క లడ్డు కట్టుకుంటూ వాటర్లో హ్యాండ్ పెట్టేసి ఆ తర్వాత క్లాత్తో తుడుచుకొని ఒక్కొక్క లడ్డు ఇలా కట్టేయాలి. అంతేనండి, చాలా ఈజీగా పల్లి లడ్డు రెడీ. అండ్ హెల్త్కి కూడా మంచిది. ఇది 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఈ ప్రాసెస్లో పల్లి లడ్డు నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. ఈ సంక్రాంతికి ఒకసారి ట్రై చేసి చూడండి పల్లి లడ్డు. ఆ తర్వాత టేస్టీగా చక్కెర గవ్వలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ మైదాపిండి తీసుకోవాలి. ఆ తర్వాత ఒక 200 గ్రామ్స్ వరకు నెయ్యి తీసుకోవాలి. నెయ్యి హీట్ చేయాలి. నెయ్యి బాగా హీట్ చేసిన తర్వాత 500 గ్రామ్స్ మైదాపిండిలో ఒక 200 గ్రామ్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి, మెత్తగా వస్తాయి గవ్వలు. అందుకోసమే నెయ్యి మస్ట్గా యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు, మెత్తగా చేయకూడదు. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం గట్టిగా కలుపుకోవాలి.
పిండి మొత్తం గట్టిగా కలుపుకొని ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. కొంచెం నానబెడితే మంచిగా వస్తాయి గవ్వలు. అందుకోసమే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పిండి ఎంత వీలైతే అంత స్మూత్గా కలుపుకోవాలి. చాలా స్మూత్గా ఉంటేనే గవ్వలు కూడా బాగా వస్తాయి. ఇలా పిండి మొత్తం స్మూత్గా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత చిన్న చిన్న రౌండ్స్గా చేసుకోవాలి. చిన్న చిన్న రౌండ్స్గా చేసి పెట్టుకోవాలి ముందుగా అన్నీ. ఇలా అన్నీ చిన్న చిన్న రౌండ్స్ చేసి గవ్వల చెక్క పైన ఇలా చేసుకోవాలి. ఇలా నీట్గా లైన్స్ రావాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి ముందుగా. హాఫ్ కేజీ మైదాపిండి తీసుకున్నాం కాబట్టి 1 కేజీ వరకు గవ్వలు అవుతాయండి. ఇలా మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత హాఫ్ కేజీ మైదాపిండి తీసుకున్నాం కాబట్టి ఇవన్నీ గవ్వలు చేసుకోవచ్చు. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అన్నీ యాడ్ చేసుకోవాలి. గవ్వలు ఎంత ఎక్కువగా వీలైతే అంత యాడ్ చేయాలి. ఆయిల్ ఎంతవరకు ఉందో అంతవరకు కవర్ చేసేయాలి. అలా మొత్తం యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతే లోపల మొత్తం మెత్తగా ఉంటుంది. పాకంలో వేసినప్పుడు మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది, పొడి పొడిగా రావు. అందుకోసమే లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అలా అయితేనే లోపల కూడా మంచిగా కాలుతాయి. అలానే కలుపుతూనే ఉండాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఆయిల్లో చప్పుడు పోయే వరకు ఉంచాలి. ఇలా ఆయిల్లో చప్పుడు పోయిన తర్వాత తీసేయాలి. ఇలా గోల్డెన్ కలర్ రావాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసిన తర్వాత హాఫ్ కేజీ మైదాపిండికి హాఫ్ కేజీ షుగర్ తీసుకోవాలి. హాఫ్ కేజీ షుగర్ తీసుకొని దాంట్లో ఒక 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేస్తే పాకం రావడానికి టైం పడుతుంది కాబట్టి ఒక 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని తీగ పాకం రావాలి. ఒకవేళ తీగ పాకం తెలియకపోతే దాంట్లో ఉండే బబుల్స్ మొత్తం పోయే వరకు ఉంచితే సరిపోతుంది. దాంట్లో బబుల్స్ మొత్తం పోతే పాకం వచ్చినట్లే, ఒకవేళ తెలియకపోతే. ఆ తర్వాత ఇలా బబుల్స్ మొత్తం పోయిన తర్వాత చూసారు కదా, గవ్వలు వేయించుకున్న గవ్వలు మొత్తం యాడ్ చేయాలి. ఇలా గవ్వలు మొత్తం యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు కలుపుకోవాలి. అలానే వదిలేయకూడదు. అలా వదిలేస్తే అడుగు మొత్తం చక్కెర ఉండిపోతుంది. అందుకోసమే ఒక 5 మినిట్స్ వరకు కలుపుతూనే ఉండాలి. అప్పుడే గవ్వలకి చక్కెర మొత్తం బాగా పడుతుంది.
అంతేనండి, చాలా ఈజీగా గవ్వలు, అలాగే పల్లి లడ్డు, చక్కెర పూస, అలాగే బెల్లం పూస రెడీ. మీకు ఈ ప్రాసెస్లో ఇవన్నీ నచ్చినట్లయితే ఒకసారి ఈ సంక్రాంతికి ఇవన్నీ రెసిపీస్ ట్రై చేసి చూడండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.